హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాయలసీమ కుర్రోడిని. ప్లీజ్ ఈ వీడియోకి లైక్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకు. మీరు సబ్స్క్రైబ్, లైక్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ దొరుకుతుంది. చూసారా, మీకు భయంకరమైన ఒక అడవి చూపిస్తాను చూడండి. ఆ అడవిలోనే మా ఊరి పొలాలు ఉంటాయి. ఆ పొలాలు ఎలా సంపాదించారు మా తాతలు ముత్తాతలు అంటే మరీ ఘోరంగా విచిత్రంగా ఉంది. ఇదిగో ఈ కొండ చూడండి, ఈ కొండ చూస్తున్నారు కదా, ఎంత భయంకరంగా ఉంటుందో. ఇదంతా అడవి, ఈ మొత్తం కనిపించేది అంతా అడవే. అదిగో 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 ఆ చెట్టు కనబడుతుందా కింద, అదిగో ఆ విశాలమైన సదరం ఉంది కదా, అవే మా పొలాలు. చూసారా ఫ్రెండ్స్, ఎంత దూరం ఉందో మా ఊరికి పొలంకి. 10 కిలోమీటర్లు, 10 కిలోమీటర్లు నడవలేక, ఆ వ్యవసాయం చేయలేక, ఆ వేసిన పంట పండక వదిలేశారనమాట. ఆ వదిలేయడం వలన ఏం చేశారంటే ఇప్పుడు దాన్ని చేయడం కూడా మానేశారు. ఇది చూసారా, ఎవరిని చంపినా ఎవరిని చంపేసి పాతి పెట్టినా ఎవరు దిక్కే లేదు, ఇక్కడ చూసేటోళ్ళే లేరు. అర్థమైందా? ఇది చాలా భయంకరమైన అడవి అనమాట. ఇక్కడ కుందేలు, నక్కలు, చిరుతలు, జింకలు, కుందేళ్ళు అవన్నీ ఫేమస్ ఇక్కడ. అడవి పందులు అవన్నీ ఉంటాయి ఇక్కడ. చూసారా ఫ్రెండ్స్, ఆ కొండలు చూసారా, శ్రీశైలం కొండల కంటే ఘోరంగా ఉంటాయి. ఇది అన్న రాయలసీమ అంటే. ఈ రాయలసీమ పేరు వచ్చింది దేనికి తెలుసా? ఈ రాళ్ళతోటే. అదిగో భయంకరమైన రాళ్ళు. వచ్చానన్నమాట నేను మా పొలం చూసిపోదామని. ఎప్పుడో చిన్నప్పుడు చూశాను, ఎప్పుడో 10 సంవత్సరాలు 15 సంవత్సరాల కిందట చూశాను. అప్పుడు మా అమ్మ నాన్నలతో పనికి వచ్చేటోని వాళ్ళతోటి. ఆ పని ఇప్పుడు మా అమ్మ నాన్నలు మానేశారు, ఆ పొలం కూడా వదిలేశారు. ఎవరికైనా కావాలంటే 3 ఎకరాలు 2 లక్షలకే రాసిస్తాను అగ్రిమెంట్ కూడా. ఓకేనా? మర్చిపోకండి, లైక్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, ముఖ్యంగా సపోర్టు.